నమస్తే అన్న, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. అన్న ఈరోజు వచ్చేసి మంగళవారం ఉన్నానా. హైలైట్ ఏంటంటే కొద్దిగా లేట్ వెళ్ళినా, గంట సేపు లేట్ వెళ్ళినా, పది గంటలకు తొమ్మిదిన్నర బిట్వీన్ వెళ్ళినా. కాకపోతే చెప్తున్నా కదా, చుక్కలు కనిపిస్తున్నాయి అసలు. ఈ రోజైతే పన్నెండు రెండు గంటల వరకు అసలు నాకు అయింది మూడు వందలు అనుకుంటా, మూడు వందలు నాలుగు వందలు అయింది. పది గంటల నుంచి రెండు గంటల వరకు అసలు మూడు నాలుగు వందలు నాకు అయింది. ఆ నుంచి ఇంటికి వచ్చేదా నాకు అయితే బుకింగ్లు వస్తున్నాయి కానీ కరెక్ట్ పికప్ చేయలేకపోతున్నా. అంటే కరెక్ట్ అంటే ఏ లొకేషన్ పోవాలో క్లారిటీ అలా ప్లాన్ చేసుకోలే. నేనైతే ఒక డిసైడ్ అయినా చిన్న చిన్న బుకింగ్ కొడదామని డిసైడ్ అయినా, కానీ ఈరోజు మైండ్ కంఫర్ట్ లేకుండే ఏదో బుకింగ్ తీసుకున్నా. లోవర్ టైం అయినా ఫస్ట్ బుకింగ్ మనకు ఇక్కడ అత్తాపూర్ పోయిన తర్వాత దొరికింది. లోవర్ టైం అండ్కి మీకు చూపిస్తా, స్క్రీన్ షాట్ పెడతా. మూడు వందల రూపాయలు వచ్చినాయి. ఆ నుంచి అక్కడనే గంట సేపు ఉన్న వెయిట్ చేస్తున్న బుకింగ్స్ వస్తలేవు అసలు. ఎంతసేపు అయినా మధ్యాహ్నం అయిపోయింది, పన్నెండు అయిపోయింది, పన్నెండున్నర అవుతుంది, బుకింగ్స్ అసలు ఏం చేయాలని అయినా అని అర్థం కాలే. ఒక చిన్న బుకింగ్ దొరికింది అనుకుంటా rapido లో. ఆ బుకింగ్ తీసుకుని బయటికి వెళ్ళాం. మళ్ళీ తర్వాత అక్కడ నుంచి అత్తాపూర్ ఇటు సైడ్ పోయినా అన్న, మేబీ అత్తాపూర్ సైడ్, అత్తాపూర్ కాదన్న ఇక్కడ మన మణికొండ సైడ్ పోయినా. ఆ నుంచి పికప్ చేసుకున్నా అన్న ఇక్కడ మన మణికొండలో ఇక్కడ దింపినా సంథింగ్ ఏరియాలో దింపిన రెండు వందల పద్నాలుగు రూపాయలు పదిహేడు రూపాయలు ఉండే, అది ఇచ్చేసిండు. ఆ నుంచి మళ్ళీ చూసినాడు, మళ్ళీ బంజారాహిల్స్ దొరికింది బుకింగ్. బంజారాహిల్సా కాదు, మన బేగంపేట దొరికింది బుకింగ్. అది కూడా మీకు స్క్రీన్ షాట్. అది కూడా rapido Uber లో, rapido లో రెండే బుకింగ్ కొడితే చిన్న చిన్నవి. మళ్ళీ దాని తర్వాత అక్కడ కొడితే మనకు వచ్చింది రెండు వందలు చేంజ్ ఎంత వచ్చింది, అది మీకు స్క్రీన్ షాట్ పెడతా. మళ్ళీ ఆ నుంచి వెయిట్ చేసిన దగ్గర దగ్గర గంట సేపు ఎంత వెయిట్ చేసిన అనుకుంటా, గంటనా. ఇక్కడ మన ఇక్కడ ఆపినా నా బండి వైట్ హౌస్ ఇది ఉంది కదా, వైట్ హౌసా ఇది ఉంది సంథింగ్ బేగంపేట పెద్ద షో అది షాపింగ్ మాల్ ఉంది కదా, అక్కడ ఆపిన. దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎంతో ఆపిన. దాని తర్వాత ఇక వెళ్దామని పంజాగుట్ట మూవ్ అవుదామని మూవ్ అవుతుంటే నాకు వచ్చింది శంషాబాద్ ఎయిర్పోర్ట్. ఇక శంషాబాద్ ఎయిర్పోర్ట్ రాగానే పికప్ చేసుకున్నాను, ఎందుకంటే మధ్యాహ్నం నుంచి అసలు బుకింగ్స్ లేవు నాది, అసలు పిచ్చి ఎక్కిపోయింది. ఇలా చెప్తున్నా, ఇలా పదిహేను వందలే చేసిన మొత్తం, ఇలా పది గంటల వరకు చేసిన పదిహేను వందలు చేసిన. పెట్రోల్ బాగానే అంటే నార్మల్గా దాంట్లో ఏడు వందలు పోయినా ఏడు వందలు పెట్రోల్ అనుకో. ఇలా earning ప్లాన్ లేదు, పాడు లేదు, ఏం లేదు, ఇష్టం ఉన్నట్టు బుకింగ్ కొట్టినా ఇష్టం అంటే చేసిన. అసలు ఒక ప్లాన్ అయితే పోలేదు, ఒక ప్లాన్గా పోతే మాత్రం అవుతున్నాయేమో. కాకపోతే నిన్నటికి ఇవాళకి ఏం అబ్జర్వ్ చేసిన అంటే, నిన్న తిరుగుడు తక్కువైంది. అంటే చిన్న చిన్న బుకింగ్లు తీసుకున్నాం కదా దగ్గర దగ్గరవే, తిరుగుడు తక్కువైంది, అది కొద్దిగా ఎక్కువనే అయింది. ఈరోజు నూట ఇరవై కిలోమీటర్లు, అదే నూట ఇరవై కిలోమీటర్లు ఇవాళ దగ్గర దగ్గర పదిహేను వందలే సంపాదించింది. దాంట్లో తిరగడం ఎక్కువైపోయింది, ఎందుకంటే అక్కడ బుకింగ్ దొరుకుతలేము, అక్కడ పోవడం, ఇక్కడ బుకింగ్ దొరుకుతున్నాయి, ఇక్కడ పోవడం, అదే సరి. సారీ అన్న మా వాడు వచ్చిండు. కాకపోతే అన్న పదిహేను వందలు అయింది, నూట ఇరవై కిలోమీటర్లు వేస్ట్. చెప్తున్నా ఆ earning కి దానికి అసలు ఏం మ్యాచే కాలేదు, అయినా నేను కొట్టేసిన. ఎందుకంటే మేకప్ మేకప్ అది earning ఏం కాలేదు.
చేయని వీడియో అప్పటి నుంచి వీడియో చేసినానా, నేను బటన్ ప్రెస్ చేయడం మర్చిపోయినా, వీడియో మాట్లాడుతూనే ఉన్నా. చ సరే ఇదేనా. కాకపోతే ఇవాళ మాత్రం earning లేదంతా వేస్ట్. పదకొండు వందలు Uber లో, మళ్ళా నాలుగు వందలు ఒక నాలుగు మూడు వందలు చిల్లర దీంట్లో కస్టమర్ ఒక ఎనభై రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చిండు అది ఎయిర్పోర్ట్ డ్రాపింగ్కి. అది ఏడు వందల పదిహేడు రూపాయలు అయితే మన కస్టమర్ వచ్చేసి ఎనిమిది వందలు వేసిండు. దాంతో కలిపి ఇక పదిహేను వందలు అవుతుంది earning, టోటల్ earning. కాకపోతే కిలోమీటర్ వన్ ట్వంటీ కిలోమీటర్ తిరిగినా అది నాకైతే వర్తబుల్ కాదు, అసలు చాలా తిరిగినట్టు అనిపిస్తుంది. ఇంకా దాంట్లో నాకు ప్రాబ్లం ఏంటంటే మార్నింగ్ వెళ్ళినా నేను ఇక్కడనే వన్ అవర్ వేస్ట్ అవుతుంది, లేదంటే పది కిలోమీటర్ పోవాలి వేస్ట్ అవుతుంది, ఏదో ఒకటి అవుతుంది. అది అటు ఇటు ఏం అవ్వట్లేదు, అసలు మ్యాచ్ అవ్వట్లేదు. దొరికితే కిస్మత్కి దొరుకుతుంది బుకింగ్, లేదంటే పోవాల్సిందే అత్తాపూర్కి. మ్యాక్సిమం టు మ్యాక్సిమం అత్తాపూర్ అయినా నిన్న మూడు రోజులు రెండు రోజులు బండ్ల కూడా జాగిరి అక్కడ బ్యాక్ సైడ్ నుంచి వెళ్దాం అనుకున్నా, కానీ ఇప్పుడు నీళ్ళు వాటర్ చాలా వస్తున్నాయి కదా, దానికనే అక్కడ వెళ్ళలే. మళ్ళీ రోడ్ కూడా ఖరాబ్ ఉంది, దాని దిక్కులే మన బండి ఖరాబ్ అయింది. అంటే బండి ఖరాబ్ కాకపోతే అనిపిస్తుంది నాకు ఒకసారి. సరే చూద్దాం. ఈరోజు అయితే వర్తబుల్ కాదు, ప్లానింగ్ లేదు, పాడలేదు కాబట్టి ఈరోజు నో earning, వేస్ట్ అయిపోయింది. రేపటి నుంచి అయితే కంపల్సరీ రెండు వేలు అయితే కొట్టాలి అని అనుకుంటున్నాను. నా అంటే నా బండి ప్రకారంగా రెండు వేల నర అనుకుంటున్నాను, కొట్టడంలో చాలా కొడతారు కానీ నేనైతే ఒక రెండు వేలు టార్గెట్ చేసుకుంటున్నా. చూద్దాం ఏమవుతుంది అనేది. సరేనా, రేపటి వీడియోలో మీకు మాత్రం కంటిన్యూ పెడతా. ప్లీజ్ నా వీడియో నచ్చితే ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కాకపోతే ఎయిర్పోర్ట్కి మాత్రం మనోడు చాలా తక్కువ ఇచ్చిన, ముప్పై కిలోమీటర్లకి నాలుగు వందల పదమూడు రూపాయలు ఎంత ఇచ్చిన వేస్ట్ నా ప్రకారంగా అయితే. ఇంకా నెక్స్ట్ టైం ఏం చేస్తా అంటే వస్తే బండ్ల కూడా జాగ్రత్త పది కిలోమీటర్లకి పదిహేను కిలోమీటర్లకి మూడు వందలు ఐదు ఇస్తాడు, అదన్నా పికప్ చేసుకుని అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోతా. కానీ ఎయిర్పోర్ట్కి మ్యాక్సిమం మ్యాక్సిమం రాకుండా చూస్తా, రేట్ మంచిగా ఉంటే వస్తా. ఇరవై రూపాయలు పద్దెనిమిది రూపాయలు ఇక పడితేనే వస్తాను తప్ప ఇక దాని తప్ప వేస్ట్ అన్న. ఎందుకంటే ఎయిర్పోర్ట్ నుంచి నేను మళ్ళీ ఎనిమిది పదకొండు కిలోమీటర్లు మళ్ళీ రావాలి. అదేదో బండ్ల కూడా జాగిరి అక్కడిక్కడ అత్తాపూర్ దింపినా అంటే పది కిలోమీటర్లు మూడు వందలు రెండు వందల యాభై రూపాయలు ఇచ్చినా వర్తబుల్ లేదు. చూద్దాం రేపు ఏమవుతుంది. ఓకేనా, బాయ్. ఈ రోజుకైతే ఇన్నే సైన్ ఆఫ్ చేస్తున్నాం. ప్లీజ్ నా వీడియో వస్తే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా ప్లీజ్ అన్న బటన్ కొట్టండి, ఒక సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి చాలు. ఓకేనా, బాయ్.